ఖమ్మం జిల్లా ప్రధాన ఆసుపత్రిలోని డయాగ్నోస్టిక్ వార్డు, ఫిజియోథెరపీ, మందులు అందించే గది, క్షయ వ్యాధి నిర్మూలన కేంద్రం, ఇన్ పేషెంట్ వార్డు, గర్భిణీ స్త్రీల వార్డు, మందులు నిల్వ చేసే స్టోర్ రూమ్, సఖీ కేంద్రంలను ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పరిశీలించారు. ఇన్ పేషెంట్ లో ఉన్న రోగులతో మాట్లాడి వారికి అందుతున్న వైద్య సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. అవుట్ పేషెంట్ వివరాలు, సిబ్బంది వివరాలు, మందులు, ప్రజలకు అందిస్తున్న సేవలు గురించి ఆరా తీశారు. మున్సిపల్ ఇంజనీరింగ్ అధికారులతో కలిసి కలెక్టర్ ఆసుపత్రి మొత్తం తిరిగి భవనాలను పరిశీలించారు. కావలసిన వసతి ఏర్పాట్లపై పార్కింగ్, టాయిలెట్స్ నిర్మాణాల కోసం అధికారులకు కలెక్టర్ పలు సూచనలు చేశారు. ఆసుపత్రి వద్ద ప్రధాన గేటు పక్కన పార్కింగ్ స్థలం, సఖీ కేంద్రం పక్కన విశాలమైన పార్కింగ్ తో ఇన్ అవుట్ గేట్లతో నిర్మాణాలకు సంబంధించిన మ్యాప్లను కలెక్టర్ పరిశీలించారు.
లంబడానికి పోయినాం.
ఎక్కడ పోయారు?
సంతకి అండి, అర్చన వాడమ్మ
కోడలు గారు ఎక్కడున్నారమ్మా?
కన్ను
బ్యాటరీ అయిపోయింది. సీసీ గారు వస్తారు, వస్తారమ్మా. తహసీల్దార్ గారు ఆఫీస్ నుంచి వచ్చి వాళ్ళతో మాట్లాడి సెటిల్మెంట్ చేయమని చెప్తున్నారు. ఈ స్క్వేర్ బిట్ని ఫెన్స్ ఆఫ్ చేసి జస్ట్ లెవెలింగ్, వెహికల్స్ కూడా నీట్గా ఉంటాయి. I'm talking about this markout ఇస్తారు కదా కార్ పెట్టడానికి.
అదే పార్కింగ్ ఎట్లా అనేది, అదే సిమెంట్ దాన్ని లేదు. అంటే స్క్వేర్ బిల్లలు పెడతాం.
ప్లాన్ it.
ఆ, అంటే ఎర్తనే ఓన్లీ వే చూపిస్తాను.
పార్కింగ్ ఎలా క్రియేట్ చేయాలి? ఆయన పార్కింగ్ సార్ ఎలా చేస్తారు చూడండి.
ఇటువైపు నుంచి ఒక
బట్ మనది ఆ గోడ వరకు ఉందా?
మధ్యలో ఒక రోడ్ లాగా ఉంచేసి ఎటు అటువైపు
అవును సార్, గోడ వరకు
ఆ వాల్ వరకు అటువైపు ఆ చెట్టు నుంచి వెనకాల లాగేయండి.
ఆ వాల్ దాకా క్లీన్ Yes sir.
All trees will be preserved. అది కూడా ఇక్- ఇక్కడ ఇంత పాత వదిలేసి ఇక్కడ వరకు ఫెన్స్ పెట్టేయండి. చెట్టు లోపలే పోనీయండి, ఫెన్స్ లోపల.
ఓకే సరే, ఓకే.
మల్టిపుల్ కావాలి. ఎంట్రీ ఎగ్జిట్ కా
ఎంట్రీ అండ్ ఎగ్జిట్ రెండు.
రెండు కావాల్సింది Sir.
ప్లాన్ it well. మరి two car entry, two car exit చేయడానికి one person here. Nobody other than employee should be allowed access.
Allowed, yes.
Gate ఈ ఎగ్జిట్ దగ్గర దగ్గర ఎంట్రీ గేట్ దగ్గర ఉండాలి.
ఒక సెక్యూరిటీ గార్డ్ని ఇక్కడ పెట్టేసేయాలి. వీలర్స్ ఒక సైడు, ఫోర్ వీలర్స్ ఒక సైడు ఇస్తారులేండి, అలా.
అదే కర్వ్తో చేస్తాం అంతే. ఇంకా దానికి అదైతే లో కాస్ట్.
ఈవెన్ if employee అక్కడ పార్క్ చేసినా పే అవుతారు ఇది క్రెడిట్ అయిన తర్వాత. అది గుర్తుపెట్టు.
పెయిడ్ పార్కింగ్స్ మనం పెడితే ఇంకా మిగతా సమస్యలు ఉన్నాయి కదా సార్. మరి ఇప్పుడు మన గవర్నమెంట్ కలెక్టరేట్ ఉంది కదా, భోజనం మన మన దగ్గర కూడా పెట్టిస్తే బాగుంటుంది సార్.
ఎక్కడే ఎక్కడే
ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి వస్తారు హ్యాండిక్యాప్స్, అసలు డబ్బులు లేని వాళ్ళు ఉంటారు. ఆ దాంట్లో తయారు చేసేసుకుంటే మనకు కూడా ఖచ్చితమైనది ఒక ప్రఫార్మ తెలిసింది, ఎంతమంది ఉన్నారు ఏంది అసలు ఖమ్మం జిల్లాలో అసలు నిజమైన వికలాంగులు ఎవరు, మనం ఎవరికి ఏం హెల్ప్ చేయాలనేది దాన్ని బట్టి మనకు కూడా ఒక వస్తుంది సార్.
చేద్దామే.
ప్రఫార్మ తీసుకుని ఐడి ప్రాసెస్ చేసుకున్నాం అనుకోండి, రేపు ఏమైనా వాళ్ళకి.
ఆ పోస్ట్లో వీళ్ళు రిక్రూట్ అయితే అప్పుడు వేతనం ఎలాగో ఆ స్కేల్కి వస్తుంది. ఓకే అమ్మా, ఇంకా.
పదేళ్ళ.